హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో స్మాల్ మిర్రర్తో మిర్రర్ వర్క్ ఇలా చాలా అందంగా ఎలా డిజైన్ చేసుకొని కుట్టుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. చూసారా, చాలా బాగుంటుంది మిర్రర్ వర్క్. ఇలా మల్టీ కలర్లో వేసుకుంటే ఏ కలర్ శారీకైనా సెట్ అవుతుంది. ఇక్కడ నేను శారీ మీద మిర్రర్ వర్క్ వచ్చింది, అందుకోసమని ఆ కలర్స్ యూస్ చేసి మిర్రర్ వర్క్ చేశాను బ్లౌజ్కి. హ్యాండ్స్కి మాత్రమే వాళ్ళు మిర్రర్ వర్క్ చేసి ఇచ్చారు, బ్యాక్ నెక్కు మాత్రం మిర్రర్ వర్క్ లేదు. అందుకోసమని నేను దాని మీద ఉన్న ప్యాటర్న్తోనే మిర్రర్ వర్క్ చేశాను. చూసారా, ఇక్కడ ఇది మిషన్ ఎంబ్రాయిడరీ. సేమ్ అదే విధంగా నేను కూడా బ్యాక్ నెక్కు స్టిచ్ చేసుకున్నాను. చాలా అందంగా ఉంటుంది, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఈ మిర్రర్ వర్క్ బ్లౌజు చాలా కలర్ శారీస్కి సెట్ అవుతుంది. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. అందుకోసం కావలసినవి సిల్క్ థ్రెడ్, గ్లూ, అలాగే స్మాల్ సైజ్ మిర్రరు. ఇక్కడ నేను స్మాల్ సైజ్ మిర్రర్తో స్టిచ్ చేశాను, కానీ ఇప్పుడు నా దగ్గర అది లేదని కొంచెం బిగ్ సైజ్ మిర్రర్ ఉంటే దాంతో స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక క్లాత్కి ఫ్రేమ్ని వేసుకోవాలి. ఈ సిల్క్ థ్రెడ్ని నీడిల్కి 2 లేయర్స్ వచ్చేటట్టుగా ఎక్కించుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఈ మిర్రర్ని కదలకుండా ఉండడం కోసం ఇలా గ్లూతో స్టిక్ చేసుకోవాలి. ఈ వర్క్ వేయడానికి కంపల్సరీగా గ్లూతో మిర్రర్ని స్టిక్ చేసుకోవాలి, లేకపోతే అది పక్కకు జరిగిపోతూ ఉంటుంది, కుట్టడానికి చాలా కష్టం అవుతుంది. అందుకోసమని గ్లూతో అతికించుకుంటున్నాను. ఇక్కడ నేను వేసిన మిర్రరు చాలా చిన్నది, కానీ అది లేదని ఇలా కొంచెం పెద్ద సైజుతో చూపిస్తున్నాను. ఇలా అయితే ఈజీగా చూడడానికి కూడా బాగా అర్థమవుతుంది. మిర్రర్ని స్టిక్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే వదిలేస్తే ఇలా క్లాత్కి స్టిక్ అయిపోతుంది. తర్వాత ఇలా నీడిల్కి 2 లేయర్స్ థ్రెడ్ని ఎక్కించుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీడిల్ని కింది వైపు నుంచి పైకి ఇలా తీసుకోవాలి. మిర్రర్ చుట్టూ గొలుసు కుట్టు వస్తుంది కదా, మామూలుగా మనం గొలుసు కుట్టు వేస్తాం కదా, ఆ విధంగా గొలుసు కుట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ, చాలా సింపుల్గా ఎవరైనా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మిర్రర్ చుట్టూ గొలుసు కుట్టు కుట్టుకోవాలి. నీడిల్కి ఇలా థ్రెడ్ని నీడిల్ పైనుంచి ఇలా తీసుకొని లాగేసుకోవడమే, చాలా సింపుల్. ఇదే విధంగా గొలుసు కుట్టు మొత్తం మిర్రర్ చుట్టూ వచ్చేటట్లుగా కుట్టుకోవాలి. ఎక్కడ థ్రెడ్ లూజ్ కాకుండా టైట్గా తీసుకుంటూ కుట్టుకోవాలి.
ఈ విధంగా మిర్రర్ చుట్టూ గొలుసు కుట్టుని ఇలా నీట్గా వేసుకోవాలి. తర్వాత గొలుసు కుట్టు అంటే 4 లేయర్స్ వస్తుంది కదా, రింగ్ లాగా వస్తుంది కదా, ఒక 2 లేయర్స్ మధ్యలో నీడిల్ని పెట్టి ఇలా పైకి తీసుకోవాలి. 2 లేయర్స్ వదిలేసి మధ్యలో గొలుసు కుట్టు మధ్యలో నుంచి నీడిల్ని ఇలా పైకి తీసుకోవాలి. ఇదే విధంగా ప్రతి రింగులో నుంచి థ్రెడ్ను ఇలా పైకి తీసుకోవాలి నీడిల్తో. ఇదే విధంగా మొత్తం మిర్రర్ చుట్టూ ఇదే విధంగా పైకి లాగితే ఈ థ్రెడ్ అంతా మిర్రర్ మీదకి వస్తుంది. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఇది. ఈ విధంగా మధ్యలో నుంచి నీడిల్ని పైకి తీసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చూడండి, ఇంకా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇలా గొలుసు కుట్టు మధ్యలో నుంచి నీడిల్ని పైకి లాక్కుంటూ వెళ్తే ఒక 2 లేయర్స్ మిర్రర్ పైకి వస్తాయి. చాలా అందంగా ఉంటుంది, చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. మిర్రర్ వర్క్ అనేది చాలా రకాలుగా స్టిచ్ చేసుకోవచ్చు, చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. అందులో ఇది ఒకటి. చాలా స్మాల్ మిర్రర్కి అయితే ఇలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మొత్తం మిర్రర్ చుట్టూ ఇలా నీట్గా థ్రెడ్ని ఇలా పైకి తీసేయాలి. చూసారా, చాలా అందంగా ఉంటుంది మిర్రర్ కూడా చూడ్డానికి. ఇలా చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. బ్లౌజెస్కి స్మాల్ మిర్రర్తో ఇలా వర్క్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేయడం వలన చాలా రకాల శారీస్కి ఆ బ్లౌజ్ సెట్ అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఎక్కడ థ్రెడ్ ఏం కనిపించదు. మనం మిర్రర్ స్టిచ్ చేసుకుని బ్లౌజ్ కుట్టుకోవచ్చు, లేదా బ్లౌజ్ కుట్టేసిన దానికి కూడా ఇలా మిర్రర్ వర్క్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్నాను. శారీ మీద ఏ ప్యాటర్న్లో అయితే మిర్రర్స్ ఉన్నాయో అదే ప్యాటర్న్లో నేను కూడా బ్లౌజ్ మీద వేసుకున్నాను. పై వైపున స్టోన్ని అతికించుకున్నాను.
ఇక్కడ చూడండి, మిషన్తో స్టిచ్చింగ్ చేసిన దానికి హ్యాండ్ వర్క్ చేసిన దానికి తేడా ఏమీ తెలియట్లేదు. హ్యాండ్ వర్క్ ఇంకా నీట్గా కనిపిస్తుంది మిషన్ ఎంబ్రాయిడరీ కన్నా. హ్యాండ్స్కి మాత్రం మిషన్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. బ్యాక్ నెక్ నేనే స్టిచ్ చేసుకున్నాను. చాలా బాగుంది కదా. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. శారీస్కి బ్లౌజ్ మంచి లుక్ వస్తుంది. ప్లెయిన్ శారీస్కి కూడా ఇలా మిర్రర్ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగా సెట్ అవుతుంది. చూసారుగా ఏ విధంగా మిర్రర్ వర్క్ స్టిచ్ చేసుకోవాలో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ శారీ మీద నాకు ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ వేసుకున్నాను నేను ఇక్కడ. సరిగా సింపుల్గా నార్మల్ నీడిల్తో మిర్రర్ వర్క్ ఎలా స్టిచ్ చేసుకోవాలో మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.